హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. టుడే రెసిపీ వచ్చేసి గుంత పునుగులండి. దోస పిండితో గుంత పునుగులు ఎలా చేసుకోవచ్చో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను. చాలా సింపుల్ అండి, చిన్నపిల్లలు సైతం చేసుకోవచ్చు వంట అనేది. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను గుంత పునుగుల కోసం మినపగుళ్ళని నానబెట్టుకున్నానండి. ఒక గ్లాస్ మినపగుళ్ళు నానబెట్టుకున్నాను. అలాగే ఒక గ్లాసు బియ్యం కూడా నానబెట్టుకున్నానండి. అది ఒక గ్లాసు, ఇది ఒక గ్లాసు, రెండింటిని సమపాలలో నానబెట్టుకొని ఒక 6 గంటలు 4 గంటలు సరిపోతుందండి. 4 కానీ 6 కానీ గంటలు నానబెట్టుకొని ఆ రెండింటిని నానిన తర్వాత రెండు ఒకటిగా మిక్స్ చేసి శుభ్రంగా 2-3 సార్లు రఫ్ చేసి కడుక్కొని మంచినీటితోటి దాన్ని మనం మిక్సీ వేసుకుందామండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా కడిగి పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత మిక్సీ జారులో ఈ మినపగుళ్ళు బియ్యం వేసి ఒకసారి గ్రైండ్ చేస్తే కొంచెం బరక బరక అవుతుందండి. అలా అయిన తర్వాత కొంచెం వాటర్ పోసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకుంటే మనకి దోశ బ్యాటర్ ఎలా అయితే వస్తుందో అదే కన్సిస్టెన్సీ వస్తుందండి. ఒకసారి వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లు ఈ బ్యాటర్ ఇలా రెడీ అయితే సరిపోతుందండి. ఇలా రెడీ అయిన తర్వాత దీన్ని ఒక వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూసారు కదా దోశ పిండి ఎలా ఉందో. ఇలా మీరు కూడా దోశ పిండిని కొద్దిగా లైట్గా బరకగా చేసుకున్న
పొంగనాలు బాగుంటాయి.
ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది ఓవర్ నైట్ ఉంచుకుంటే, సాయంత్రం పట్టి పెట్టుకుంటే రేపొద్దున కల్లా మనకి మంచిగా పులుస్తుందండి. అప్పుడు చాలా బాగుంటుంది. దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసిన తర్వాత ఇలా పిండిని మిక్స్ చేసి ఒక నైట్ అంతా అలా వదిలేద్దామండి. మార్నింగ్ లేచి చూస్తే మనకి దోశ బ్యాటర్ అనేది ఇలా పొంగి పులిసిపోయి ఉందండి. చాలా చాలా బాగుంది కదా. ఇలా ఈ బ్యాటర్ ఇలా పొంగటం వల్ల మనకి పొంగనాలు అనేవి స్పాంజీ స్పాంజీగా, పైన క్రిస్పీగా, లోపల మెత్తగా స్పాంజీలాగా వస్తాయండి. చాలా బాగుంటాయి. మీరు కూడా ఇదే ప్యాటర్న్ని ట్రై చేయండి. తర్వాత ఈ పిండిని ఒక వేరొక బౌల్లోకి తీసుకొని దానిలోకి సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని, అలాగే సన్నగా తరిగిన ఒక 2 పచ్చిమిర్చిని, కొద్దిగా కరివేపాకుని కట్ చేసి ఇలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ పిండి అంతటిని వాటికి పట్టేలాగా ఒకసారి గరిటెతోటి ఇలా తిప్పుకోండి. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ ఇంకొంచెం వేస్తున్నానండి. మనం నైటు కొంచెం వేస్తాం, మళ్ళీ ఇంకొంచెం వేసుకోవాలండి మార్నింగు. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసి వీటన్నిటిని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుందామండి. మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక నిమిషం పాటు పక్కన పెట్టేస్తామండి. తర్వాత మనం స్టవ్ వెలిగించుకొని గుంత పొంగనాల ప్యాన్ తీసుకొని దాన్ని కొద్దిగా ప్రీ హీట్ చేసుకుందామండి. ప్రీ హీట్ చేసుకున్న తర్వాత దాని మీద ఆయిల్ అప్లై చేయాలండి. ఆ గుంత పునుగుల ప్యాన్ని అన్నిట్లోనూ ఆయిల్ ఇలా అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత దాన్ని కొద్దిగా మళ్ళీ ఒకసారి ఆయిల్ వేసాక హీట్ చేసుకుందామండి. హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండి ఉంది కదండి, పునుగుల పిండి. ఆ గుంత పునుగుల పిండిని వీటిల్లో ఫిల్ చేసుకోవాలి. వీటన్నిటిలోని ఫిల్ చేసుకోవాలండి. వీటన్నిటిలో ఫిల్ చేసుకున్న తర్వాత దీని మీద మళ్ళీ ఒకసారి ఆయిల్ అప్లై చేద్దామండి. పైన కూడా ఆయిల్ అప్లై చేయడం వల్ల కింద పైన రెండు క్రిస్పీ క్రిస్పీగా వస్తాయండి, లోపల సాఫ్ట్గా వస్తుందండి. అందుకని పైన కూడా ఆయిల్ అప్లై చేసి ఆ తర్వాత దీని మీద మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అలా వదిలేస్తే లోపల పిండి అంతా ఉడికిపోతుందండి. ఉడికిపోయి పిండి అనేది పొంగినట్లుగా వస్తుంది. చూసారు కదా, వీడియోలో చూసినట్లు మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా పొంగినట్లుగా వచ్చింది కదా. ఇలా వస్తే ఉడికినట్లేనండి. ఇప్పుడు వీటిని రెండో వైపు టర్న్ చేసుకొని రెండో వైపు కూడా ఒక నిమిషం పాటు వేయించుకుందాం. రెండో వైపు వేయించేటప్పుడు మనం ఆయిల్ ఏమి వేయక్కర్లేదండి, అదే ఆయిల్ సరిపోతుంది. అలాగే మూత పెట్టకుండా వేయించుకోవాలండి, ఎందుకంటే మూత పెడితే మళ్ళీ సాఫ్ట్ అయిపోతాయి. మూత పెట్టుకోకుండా చేసుకోవడం వల్ల క్రిస్పీ పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది. అందుకే మూత పెట్టకుండా వేయించుకోండి. చూసారు కదా, ఇక అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసి మనం హాట్ బాక్స్లోకి తీసుకుందాం. చూసారు కదా, ఎంత సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చిన్నపిల్లలు సైతం కూడా వీటిని చేసుకోవచ్చు. చూసారు కదా, గుంత పొంగనాల్ని మనం ఇప్పుడు సర్వ్ చేసుకుందాం వేడివేడిగా పల్లీ చట్నీతో కానీ టమాటో చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. నేను మాత్రం పల్లీ చట్నీ తీసుకున్నానండి. అంతేనండి, సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో గుంత పునుగులు ఎలా చేసుకోవాలో చూసారు కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please like, share and comment. Okay అండి, చూసారు కదా. Thanks for watching. Bye bye.